అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ ఎనిమిదో అడుగు మూడో భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. నాకు అలాంటి ఆలోచనలే లేవురా, కానీ నిన్ను మన సీనియర్ బోస్ ఏమన్నాడో తెలుసా? నీ బలుపు తగ్గించుకో, ఇక ముందు ఆ అమ్మాయి వంక చూస్తే నేనేమిటో చూపిస్తాను, నేను నీ సీనియర్ని అంటున్నాడురా. అసలు నా చేతిలో గీత బాగాలేదురా, ఏదో ఒకరోజు బ్లేడుతో చెక్కేస్తాను, కొత్త గీతలు పుడతాయి అన్నాడు ఉక్రోషంగా. కొత్త గీతలు పుడితే కొత్త అమ్మాయిని ప్రేమిస్తావా? ఏమోరా, అప్పటి సంగతి ఇప్పుడెందుకు, ఇప్పుడైతే ఈ అమ్మాయిని మర్చిపోలేను. ఎన్ని ఫోన్లు, ఎన్ని మెసేజ్లు, అదేమైనా జోకా అన్నాడు నీరజ్. బ్లేడు కాదు, గొడ్డలి తీసుకురాండిరా. నెక్స్ట్ మన సీనియర్ చేయబోయే పని ఇప్పుడే చేద్దాం. ఆ అమ్మాయిని మర్చిపోడట. ఒక అమ్మాయిని ఎంతమంది ప్రేమిస్తారా అన్నాడు ఫ్రెండ్. అప్పుడే అక్కడికొచ్చిన హేమేంద్ర గట్టిగా అరిచి, ఆపండ్రా మీ గోల, ముందు నేను చెప్పేదేనండి. ప్రభాత్ నాతో అంటూ ఫ్రెండ్స్కి తన బాధ చెప్పబోతూ ఉండగా నలుగురు ఒక్కసారే గుడి ముందు శిల్పాల్లా అయ్యారు. వాళ్ళు ఎందుకలా అయ్యారో అర్థం కాక తిరిగి చూశాడు హేమేంద్ర. జూనియర్ అమ్మాయిలు కనిపించారు. వాళ్ళని ఎలా ర్యాగింగ్ చేయాలన్నదే ఆ నలుగురి ఆలోచన. అది గమనించి అటే చూస్తున్న హేమేంద్రకు వాళ్లలో చేతన, స్నేహిత కనిపించి షాక్ అయ్యాడు. వీళ్ళు తన జూనియర్సా? హేమేంద్ర ఆగ్రహోదగ్రుడై ఫ్రెండ్స్ వైపు చూస్తూ, ఆ లైట్ బ్లూ కలర్ డ్రెస్ అమ్మాయి నాకు చాలా ద్రోహం చేసిందిరా. నిన్న మా అంకుల్ని హాస్పిటల్లో చూస్తుండమని చెప్పి నేను కాలేజీకి వస్తే ఆయన్ని మధ్యలో వదిలేసి వెళ్ళింది. ప్రభాత్ నాతో మాట్లాడటం లేదు అంటూ జరిగింది చెప్పాడు. నీరజ్ తన ప్రేమ వ్యవహారాన్ని మెరుపు వేగంతో పక్కకు నెట్టి వెంటనే వెళ్ళి అలా ఎందుకు చేసిందో నిలదీసి అడిగెహ. మన జూనియరేగా, భయమెందుకు అంటూ దగదగా మండుతున్న మంటలో నాలుగు ఎండు కట్టెల్ని వేశాడు. రక్తం చిమ్మేలా పెదవిని కొరుకుతూ నిలబడ్డాడు హేమేంద్ర. వాడితో మనం కూడా వెళ్ళి మాట్లాడదాం అన్నాడు దానికి సపోర్ట్గా ఇంకో ఫ్రెండ్. హేమేంద్ర కోపాన్ని కొద్ది కొద్దిగా కంట్రోల్ చేసుకుంటూ, వద్దు మీరుండండి, నేను ఒక్కడనే వెళ్తాను అంటూ అక్కడే ఒక్కడే వెళ్ళి చేతనను ఉద్దేశించి, హలో ఇలారా అన్నాడు. అతన్ని చూడగానే హాస్పిటల్లో ఒకసారు దగ్గర నన్ను వదిలేసి వెళ్ళింది ఇతనే కదూ, పాపం ఆయనకి ఎలా ఉందో ఇప్పుడు అని మనసులో అనుకుంటూ అతని వైపు వెళ్ళబోయింది. చేతన చేయి పట్టి లాగి, అతను మన సీనియర్, వెళ్ళకే అన్నాడు. పక్కనున్న అమ్మాయిలు అన్నారు. అయితే ఏ అన్నట్టుగా చూసింది చేతన. దానికి జవాబుగా అమ్మాయిల కళ్ళల్లో ఏదో బెదురు, ఏం కాదు అన్న భావంతో చేతన భుజాల్లో చిన్న కుదుపు. భయం భయంగానే చేతన వెంట నడిచారు అమ్మాయిలు. ఉద్యమానికి కదిలినట్టు మీరంతా ఎక్కడికి అన్నాడు హేమేంద్ర. అతని గొంతులోని కరుకుదనానికి జంకి అక్కడే ఆగి ఇది ఈరోజు బలి అనుకున్నారు అమ్మాయిలు. స్నేహిత మాత్రం అందరిలాగా ఆగిపోకుండా చేతనతో వెళ్ళింది.
చేతన పైనుంచి తన చూపుల్ని స్నేహిత వైపు మళ్లించి, ఏంటమ్మా నీ స్పెషల్? యుద్ధభూమిలో నాదొక పెద్ద పాత్ర అన్నట్టు వస్తున్నావు, ఆగక్కడే అన్నాడు హేమేంద్ర. స్నేహిత వణికినట్టయి, ఏమిటే వీడు నీ వెంట పడ్డాడు అని చేతన చెవి దగ్గర గుసగుసగా అంటూ ఆగిపోయింది స్నేహిత. ర్యాగింగ్ని బ్యాన్ చేయటంతో జనాలు పెద్దగా తిరగని చోటుకెళ్ళి నిలబడ్డాడు. చేతన అతని దగ్గరికి వెళ్ళి అంకుల్కి ఎలా ఉంది అని అడగబోయింది. ఈ లోపలే, నువ్వు నా జూనియర్వి, ముందుగా నన్ను ఎలా విష్ చేయాలో తెలియదా? ఆ మాత్రం నాలెడ్జ్ లేని దానివి బీ ఫార్మసీలో ఎందుకు జాయిన్ అయ్యావు? ఏ డిగ్రీలో చేరినా సరిపోయేదిగా. మాలాంటి వాళ్ళని ఎలా ఇన్సల్ట్ చేయటానికా? ఓ పెద్ద ఫోజు మళ్ళీ అన్నాడు వ్యంగ్యంగా. మండింది చేతనకి. తన చేతిని గాల్లో లేపి అతని మొహం ముందు ఆడిస్తూ, పద్ధతిగా మాట్లాడటం రాదా మీకు? మీ దగ్గర నాకు పోజెందుకు అంది. కంగు తిన్నాడు హేమేంద్ర. ఉక్రోషంతో మీదకు ఊరికే పులిలా చూస్తూ, ఆఫ్టర్ ఆల్ నా జూనియర్వి, నువ్వు మాట్లాడే ముందు నేను నీ సీనియర్ని అన్నది గుర్తుంచుకో అన్నాడు. నేను మీ జూనియర్ని కరెక్టే, నాకు లేని కొమ్ములు మీకున్నాయా? నేనేం మాట్లాడకముందే నాకు పోజ్ అని నాలెడ్జీ లేదని ఎందుకంటున్నారు? ఇలా జూనియర్లని చిన్న చూపు చూడటం, జూనియర్లంటే మనుషులు కానట్టు మాట్లాడటం, మీరు కూడా ఒకప్పుడు జూనియర్లు అన్న విషయం మర్చిపోవటం నాకెందుకో సిల్లీగా అనిపిస్తోంది. పైగా ఇలా చేయటం ర్యాగింగ్ అట, ఫ్యూచర్లో ఫ్రెండ్లీగా ఉండటానికి ఇది ఒక దారేట. అసలు ఏం పద్ధతి అండి ఇది అంది చేతన. హేమేంద్ర ఉలిక్కిపడి అమ్మని అమ్మ అని లోపల అనుకుంటూ తర్వాత సూటిగా ఆమెనే చూస్తూ, స్ట్రెయిట్గా అడుగుతున్నా చెప్పు, ప్రభాత్ వచ్చేంతవరకు హాస్పిటల్లో ఎందుకు ఉండలేదు? ఉండమని నేను రిక్వెస్ట్ చేయలేదా? అలా ఒంటరిగా వదిలేసి వెళ్ళడమేనా అన్నాడు కోపంగా. ఒంటరిగా వదిలేసి వెళ్ళింది నేనా మీరా? ఆయన పట్ల బాధ్యత ఉండాల్సింది నాకా మీకా? అది మర్చిపోయి నన్ను బ్లేమ్ చేస్తారెందుకు అంది. అప్పటికే హేమేంద్ర ఫ్రెండ్స్ వచ్చి చేతన చుట్టూ నిలబడ్డారు. హేమేంద్రకు కోపం తారాస్థాయికి చేరుకుంది. నాకొచ్చే కోపానికి నేనేం చేస్తానో నాకే తెలియటం లేదు, నేను వెళ్తాను, మీరు ఆడుకోండిరా అంటూ వెళ్ళాడు హేమేంద్ర. ఆ నలుగురిలో ఏదో ఉత్సాహం. వెంటనే చేతన వైపు చూసి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ టెల్మీ అంటున్నారు. ఫ్రెండ్స్కి తనను అప్పచెప్పి వెళ్తున్న హేమేంద్రం చూస్తుంటే ఆ రోజు పెద్ద ఆయన్ని ఆటోలోంచి దించలేక అవస్థపడుతుంటే తను హెల్ప్ చేయటం గుర్తొచ్చి కృతజ్ఞుడు అనిపించింది. వాళ్ళు నలుగురు ఆమె చుట్టూ చేరి ఒక్కొక్కరు ఒక్కొక్క టైపులో, ఒకరు భరతనాట్యం చేస్తే ఒకరు కూచిపూడి చేస్తున్నారు, ఒకరు ఒడిస్సీ చేస్తే ఇంకొకరు కథక్ చేస్తున్నారు. నీరజ్ మాత్రం చేతన ఏడిస్తే ఎలా ఉంటుందో ఏడ్చి చూపిస్తున్నాడు. అంతలో లెక్చరర్స్ వస్తున్నట్టు కనిపించి ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. ఇక రోజులు గడుస్తున్నాయి. చేతన ఉండే హాస్టల్లో ఆమె సీనియర్స్ ఉన్నారు. కొత్త కాబట్టి వాళ్ళెవరో చేతనకు తెలియదు. డైరెక్ట్ అటాక్ చేసినట్టు నలుగురు సీనియర్స్ చేతన ఉన్న గదిలోకి వెళ్ళారు. ఆ గదిలో ఉన్న మిగతా అమ్మాయిల్ని బయటికి పంపారు. డోర్ పెట్టుకున్నారు. మేము మీ సీనియర్స్మి అంటూ చేతన చూస్తుండగానే ఆమె చుట్టూ కూర్చున్నారు.
తల మీద ఏదో పడితే తీస్తున్నట్టుగా ప్రేమగా దువ్వారు, మాటల్లోకి దింపారు, నవ్వారు, నవ్వించారు. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా బంతిని గోడకేసి కొట్టినట్టుగా చేతనతో ఆడుకున్నారు. సీనియర్స్ పవర్ ఏమిటో చూపించారు. చేతన మొహం వాడిపోకముందే చేతులతో నలిపిన పువ్వులా అయిపోయింది. ఒక అమ్మాయి చేతన చేతి మీద డిజైన్ గీసినట్టు వేలితో రాస్తూ, చూడు చేతన, అదాలత్ దగ్గర A to Z shop ఉంది, అక్కడికి వెళ్ళి దీనికి ఒక నెయిల్ పాలిష్ తీసుకునిరా, ఇదిగో కలర్ ఇలాగే ఉండాలి, బిల్లు కూడా ఆ షాప్దే అయి ఉండాలి, దాని ఎదురుగా స్పెన్సర్స్ అని ఒక పెద్ద షాపింగ్ మాల్ ఉంది, అక్కడికి వెళ్ళి మొక్కజొన్న పేలాలు కొనుక్కురా, బిల్లు మర్చిపోకు, దాని ఎదురుగా ఒక రెస్టారెంట్ ఉంది, అందులోకి వెళ్ళి వెజ్ బిర్యానీ, నాన్స్ మా నలుగురికి పార్సిల్ చేయించుకునిరా, బిల్లు కూడా. బిల్లు ఎందుకంటే ఇవన్నీ నువ్వు అక్కడి నుంచి తెచ్చావనే నమ్మకం కోసం, మేం కట్టాలని మాత్రం కాదు, ఇక ఊపిరి పీల్చుకో అంటూ ఒక్క నిమిషం ఆగి, సిటీలో రోబో సినిమా ఏ థియేటర్లో ఆడుతుందో పేపర్ చూసి టికెట్స్ తీసుకునిరా, మేము నలుగురు ఆ ఫిలిం చూసి వస్తాం అంది. ఇక మేమేం వచ్చిన పని అయిపోయిందన్నట్టుగా తలుపు తీసుకుని వెళ్ళిపోయారు. ఫుల్ ఫోర్స్తో పడుతున్న నీళ్లు సడన్గా ఆగినట్టు తల విదిలించి ఊపిరి పీల్చుకుంది చేతన. సీనియర్స్ చెప్పిన పనులన్నీ తను ఇప్పుడు చేయాలి, లేకుంటే పెసరట్టును గుప్పెట్లో నలిపినట్టు నలుపుతారు. అది గుర్తొచ్చి వెంటనే లేచి చెప్పులేసుకుంటూ చున్నీ సర్దుకుని వాళ్ళు చెప్పినవి తీసుకురావడానికి వెళ్ళింది ఆటోలో. సీనియర్స్ చెప్పిన టైంకి వచ్చారు. తాము చెప్పినవన్నీ తెచ్చిందా లేదా అని చూసి వెరీ గుడ్ అంటూ చేతన చేతిలోంచి కవర్ అందుకుని సినిమా టికెట్స్ కూడా తీసుకుని, ఇదిగో ఈ రాత్రికి మాకు ఈ రికార్డ్స్ రాసిపెట్టు అంటూ కొన్ని బుక్స్ చేతన బెడ్పై ఉంచి వెళ్ళారు. ఆ రికార్డ్స్లో రాత్రంతా మేల్కొని రాసినంత మ్యాటర్ ఉంది, రాస్తూ కూర్చుంది. రాత్రంతా రాసి తెల్లవారి వాళ్ళ రికార్డ్స్ వాళ్ళకి ఇచ్చింది. అంతటితో వాళ్ళు ఆగలేదు. ఆ తర్వాత కూడా హాస్టల్లో ఉన్నంతసేపు టార్చర్ పెడుతూనే ఉన్నారు. కావాలనే ఆమె చెప్పులను వేసుకుని వేరే వాళ్ళ బెడ్ల దగ్గరికి వదిలేసి వెళ్తున్నారు అని అవన్నీ ఆమె వెతుక్కుంటోంది. చివరికి అందరి బెడ్ల దగ్గరికి వెళ్ళి పిచ్చిదానిలాగా బాత్రూమ్ దగ్గర గంటలు గంటలు నిలబెడుతున్నారు సీనియర్స్. ముందు మేమే చేయాలి స్నానం అంటూ. సెల్ ఛార్జింగ్ దగ్గర కూడా అంతే, ఎప్పుడు చూసినా ఆమె సెల్ ఫోన్కి ఛార్జింగ్ లేక స్విచ్ ఆఫ్లో ఉంటుంది. వాళ్ళ బ్రదర్ ఒకసారి కాల్ చేసి మొబైల్ ఆఫ్ చేయొద్దని కోపడ్డాడు. తన బాధ ఎవరితో చెప్పుకోవాలి? ఇది హాస్టల్ మేనేజ్మెంట్కి సంబంధించిన విషయం కాదు, వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళినా పరిష్కారం కాదు. పైగా సీనియర్స్ చేసేది ర్యాగింగ్ అయితే ఎప్పుడో ఆగిపోయేది. ఇది హేమేంద్ర తన క్లాస్మేట్స్ అమ్మాయిలతో కావాలని బలవంతంగా చేపిస్తున్న పని అని ఒక అమ్మాయి ద్వారా తెలుసుకుంది. వాళ్ళు అలా చేయకపోతే అతను క్లాసులో వాళ్ళపై రివెంజ్ తీర్చుకుంటాడట.
ఇలా ఎందుకు జరుగుతోంది? ఎవరు ఎవరిని ఎందుకు బాధ పెడుతున్నారు? ఎందుకు బాధపడుతున్నారు? ఈ లింకులేంటి? ఇక ఆగలేక ప్రభాత్ కేస్ కాల్ చేసి, మీ ఫ్రెండ్ నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. అటు కాలేజీలో ఆ అబ్బాయిల్ని, ఇటు హాస్టల్లో ఈ అమ్మాయిల్ని ఎదుర్కోలేకపోతున్నాను. నేను చేసిన తప్పేంటి అని అడిగింది చేతన. అలాగే ఇప్పుడు తను ఏ లక్ష్యం కోసం బీ ఫార్మసీ చేయాలనుకుందో చెప్పింది. తన గురించి, తన కుటుంబం గురించి చెప్పింది. ఆసక్తిగా విని విషయం మొత్తం అర్థం చేసుకున్నాడు ప్రభాత్. ఇక కాలేజీలో ఫ్రెషర్స్ పార్టీ అయ్యాక ర్యాగింగ్ పూర్తిగా ఆగిపోయింది. విద్యార్థులంతా స్నేహంగా మసలుకుంటున్నారు. క్లాసులు సీరియస్గా జరుగుతున్నాయి. కానీ చేతనను మా సీనియర్స్ రోజుకో రకంగా ఏడిపిస్తున్నారు. తను వేసుకునే డ్రెస్ దగ్గర నుంచి వాడుకునే పెన్ను వరకు కామెంట్ చేస్తున్నారు. అంతేకాదు, ప్రతి అడుగు గమనిస్తున్నట్టు దానికి మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఎవరూ చూడకుండా అది రోజు ఏడుస్తోంది అంది స్నేహిత వినతితో. వినతి స్నేహిత మేనత్త కూతురు. ఎక్కడుందో విన్నదో, ఎక్కడి నుంచి విన్నదో వచ్చింది గోమతమ్మ. ఈ బాధలుంటాయని తెలిసే వినతికి పెళ్లి చేశాం. ఓ పిల్లకి తల్లే హాయిగా ఉందది. నీకు కూడా పెళ్లి చేద్దామంటే మీ నాన్న వినలేదు. ఏది నాకోసారి ఆ అబ్బాయిలను చూపించు, చెప్పుతో కొడతాను. శాడిస్ట్ వెధవలు ఎందుకు పుడతారో పాపం. ఆ చేతన ఎంత బాధపడుతుందో. ఆ హాస్టల్లో తనను ఓదార్చేవాళ్ళు ఉన్నారో లేరో, వాళ్ళ పెద్దవాళ్లతో చెప్పుకుంటుందో లేదో. నన్ను తీసుకెళ్ళవే హాస్పిటల్కి, కొద్దిసేపు తోడుగా ఉంటా చేతనకి అంది గోమతమ్మ. తల మీద కొట్టుకుంది స్నేహిత. ఎందుకే తల మీద కొట్టుకుంటున్నావు? ఆ హేమేంద్ర అనేవాడు సామాన్యుడు అనుకుంటున్నావా, దుర్యోధనుడు అంది గోమతమ్మ. స్నేహిత మాట్లాడలేదు. వినతి కిసుక్కున నవ్వి స్నేహిత చెవి దగ్గర నోరు పెట్టి, దుర్యోధనుడంటే మొన్న మనం చూసిన శ్రీకాంత్ నటించిన సినిమా కాదు అంది. ఆ మాటలు విన్న గోమతమ్మ వినతి వైపు కోపంగా చూస్తూ, నేను సీరియస్గా మాట్లాడుతుంటే నువ్వు జోకులేస్తావు ఎందుకే? అసలు దుర్యోధనుడు అంత దుర్మార్గుడు కావడానికి కారణం వాళ్ళ తల్లిదండ్రులే తెలుసా? నేను భారతం చదివి బాగా అర్థం చేసుకున్నాను అంది గోమతమ్మ. వినతి నవ్వి, వాళ్ళిప్పుడుంటే నువ్వు కౌన్సిలింగ్ ఇప్పించేదానివా మామ? అయినా నీ పిచ్చి నీదే గాని తల్లిదండ్రులు ఏం చేయగలరు, ఏం చేస్తారు చెప్పు అంది. వినతిని పట్టించుకోకుండా గోమతమ్మ స్నేహిత వైపు చూస్తూ, వినతికి పెళ్ళయ్యాక మోకాళ్లలో ఉన్న బుర్ర అరికాళ్లలోకి వచ్చింది కానీ నువ్వు జాగ్రత్తగా వినవే స్నేహిత. దుర్యోధనుడు తన దుర్బుద్ధితో జగడాలతో పాండవులను ఏదో రకంగా హింసించేవాడు. కుటిల నీతి పన్నేవాడు. ఆటలకు వెళ్ళినప్పుడు అవకాశం దొరికినప్పుడల్లా వారిని పిడిగుద్దులతో హింసించేవాడు. మల్ల యుద్ధానికి పిలిచి ధర్మం తప్పి మరీ వాళ్ళని కొట్టేవాడు. అప్పుడే తల్లి గాంధారి గాని తండ్రి ధృతరాష్ట్రుడు గాని అతని ధోరణిని నియంత్రించి ఉంటే పెద్దయ్యాక లక్క ఇంటిని తగలబెట్టించి ఉండేవాడు కాదు. ఇప్పుడు కూడా హేమేంద్ర విషయం మీరు మీ కాలేజీలో పైవాళ్ల దృష్టికి తేకుంటే చేతనను మర్చిపోవాల్సి వస్తుంది. ఇలాంటి విషయాలు భయపడి దాచిపెట్టుకుంటే పాచికంపు కొడతాయి అంది గోమతమ్మ.
వణికిపోయింది స్నేహిత. ఈ రోజుల్లో కొందరు మగపిల్లలకు అమ్మాయిలపై యాసిడ్ పోయాలన్నా ఇంకేమైనా చేయాలన్నా ఏ చిన్న పగైనా సరిపోతుంది. హేమేంద్ర చేతనపై యాసిడ్ పోసినట్టుగా ఊహించుకుని మనస్సు భీకరంగా ఉరిమి, నేను కాలేజీకి వెళ్తున్నా బామ్మ, చేతనతో మాట్లాడతాను, బాయ్ వినతి అంటూ కాలేజీకి వెళ్ళింది స్నేహిత. లేజర్ అవర్లో చేతన స్నేహిత ఒకచోట కూర్చుని హేమేంద్ర గురించి మాట్లాడుకున్నారు. బామ్మ చెప్పిన విషయం చేతనతో చెప్పింది స్నేహిత. బామ్మ చెప్పింది కరెక్టే స్నేహిత, కాలేజీలో వీడితో పడే బాధ కన్నా హాస్టల్లో సీనియర్స్ పట్టే బాధ ఎక్కువగా ఉంది. ముందు వీడి మీద ఏదో ఒక యాక్షన్ తీసుకుంటే అంతా అదే సర్దుకుంటుంది. వెళ్ళి హెచ్ఓడితో చెప్తాను అంది చేతన. దానివల్ల ప్రాబ్లమ్స్ రావా అంది స్నేహిత. ఇదే విషయంపై ప్రభాత్తో చాలాసేపు మాట్లాడాను. ఎందుకంటే ప్రభాత్ తనతో మాట్లాడటం లేదనేగా హేమేంద్ర నన్ను టార్చర్ పెట్టేది. కానీ అంకుల్ చేసిన సహాయానికి అంకుల్ని అలా హాస్పిటల్లో ఒంటరిగా వదిలేసి వెళ్ళటం నచ్చక మాట్లాడటం మానేశానన్నాడు. ఇందులో నా పాత్ర ఏమీ లేదన్నాడు. నన్ను ఏడిపించడంలో అర్థం కూడా లేదన్నాడు అంటూ ఆగింది చేతన. మరి హెచ్ఓడితో మాట్లాడమన్న అడ్వైజ్ కూడా ప్రభాతే ఇచ్చాడా అంది స్నేహిత. ఇందులో ఒకరి అడ్వైజ్ ఏం లేదు స్నేహిత. హేమేంద్ర మిస్బిహేవియర్ని ఫేస్ చేయాలంటే నాకే కష్టంగా ఉంది, వెళ్ళి కంప్లైంట్ చేస్తాను అంటూ లేచింది చేతన. స్నేహిత నేను కూడా వస్తానంది. రావటమే కాదు వెన్నుదన్నుగా ఉంటానన్నట్టు చూసి నీ ఇష్టం అంది చేతన. ఇద్దరు కలిసి హెచ్ఓడి ఛాంబర్కి వెళ్ళారు. వాళ్ళని చూడగానే ఎనీ ప్రాబ్లం అన్నాడు HOD. Sir, B pharmacy second year student Hemendra నన్ను ఏడిపిస్తున్నాడు, భరించలేక కంప్లైంట్ చేస్తున్నాను అంది చేతన. స్నేహిత మౌనంగా నిలబడింది. ఆ కాలేజీలో యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్ స్ట్రిక్ట్గా ఉన్నందువల్ల వెంటనే హేమేంద్రను పిలిపించాడు హెచ్ఓడి. హేమేంద్ర వచ్చి చేతనిని స్నేహితని మింగేసేలా చూస్తూ నిలబడ్డాడు. వీళ్ళు చెప్పేది నిజమేనా అన్నాడు హెచ్ఓడి తిన్నగా హేమేంద్రుడే చూస్తూ. ఆయన చూపులు చాలా తీక్షణంగా గుచ్చుకుంటున్నాయి. హేమేంద్ర మాట్లాడలేదు, నేల వైపు చూస్తూ నిలబడ్డాడు. పనిష్మెంట్ తెలిసే నువ్వు ఇలా ప్రవర్తిస్తున్నావా అన్నాడు హెచ్ఓడి. తలెత్తి అదంతా రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్, ఎవిడెన్స్ ఉందేమో చెప్పమనండి అన్నాడు. వెంటనే నేనున్నాను సార్, ఇతను చేతను నేడిపించడం నేను చాలాసార్లు చూశాను, మానుకుంటాడేమో అనుకున్నాం, కానీ అలా జరగటం లేదు. స్నేహిత వైపు ఉరిమి చూశాడు హేమేంద్ర. పరిణామాలు తెలిసే మాట్లాడుతున్నావా అన్నట్టు. స్నేహిత అతని వైపు చూడకుండా హెచ్ఓడి సమాధానం కోసం ఎదురు చూస్తున్న దానిలా అటే చూస్తోంది. చేతనలో ఉత్కంఠ. చూడు హేమేంద్ర, నేను ఇప్పుడు వీళ్ళు చెప్పేదాన్ని బట్టి నిన్ను సస్పెండ్ చేయొచ్చు, కానీ నువ్వు సెకండ్ ఇయర్ స్టూడెంట్వి, నీ లైఫ్ స్పాయిల్ అవుతుందని ఆలోచిస్తున్నాను. అందుకే నీకు ఇంకో అవకాశం ఇస్తున్నాను. ఇదే కంప్లైంట్ ఇక ముందు రిపీట్ అయినా, నీ బిహేవియర్ నెగిటివ్గా ఉండటం నా దృష్టిలో పడినా వెంటనే నువ్వు ఈ కాలేజీ నుంచి వెళ్ళవలసి ఉంటుంది. You can go అన్నాడు హెచ్ఓడి. అది విని చేతన స్నేహిత మొహాలు చూసుకుని హెచ్ఓడి వైపు కృతజ్ఞతగా చూశారు. ఛాంబర్లోంచి బయటికెళ్తూ లోలోన మండిపడ్డాడు హేమేంద్ర.
ఇక రాత్రి భోంచేయటానికి వెళ్ళినప్పుడు ప్రభాత్తో హేమేంద్ర మాట్లాడలేదు. వాళ్ళిద్దరి మధ్యన నడుస్తున్న మౌన పోరాటం సులక్షణమ్మకు తెలుసు. ప్రభాత్ తల్లిదండ్రులకు చెప్పకుండా ఏదీ దాచదు. హేమేంద్ర పెద్దవాళ్లతో ఏదీ చెప్పడు. అతని దృష్టిలో పెద్దవాళ్ళంటే అడిగింది అందించేవాళ్ళు మాత్రమే. వాళ్ళ పట్ల తను ఎలా ఉండాలి, ఎలా ఉంటే వాళ్ళని ఇతరులు గౌరవిస్తారన్నది పాటించడు. హేమేంద్ర స్కూల్కి వెళ్లే రోజుల్లో తన కొడుకు స్కూల్కి వెళ్తున్నాడో లేదో, వెళ్ళి అక్కడ ఎలాంటి పనులు చేస్తున్నాడో ఏమో అని శేఖరం తరచుగా స్కూల్కి వెళ్ళి టీచర్లను అడిగితే, నువ్వు మా స్కూల్కి రాకు, నీ పల్లెటూరు అవతారం చూసి మా ఫ్రెండ్స్ ఎగతాళి చేస్తున్నారు అనేవాడు తండ్రితో. స్కూల్లో అడిగింది ఇవ్వకపోతే పిల్లల్ని కొట్టేవాడు. ఒకరోజు ఒక పిల్లాడిని చావు దెబ్బలు కొడితే ఆ పిల్లాడి తండ్రి వచ్చి ఆవేశంగా శేఖరం చొక్కా పట్టుకుని, చూడు నీ కొడుకు ఎలా కొట్టాడో నా కొడుకుని, నీ కొడుకును పెంచే తీరిదేనా, ఇంకాస్త అయితే నా కొడుకు చచ్చిపోయేవాడు, నీ కొడుక్కి బుద్ధి రావాలి అంటే ముందు నిన్ను కొట్టాలి అంటూ నలుగురు చూస్తుండగానే నానా రభసా చేసి వెళ్ళాడు. చూసేవాళ్ళు ఎటు చెప్పలేక ఇలాంటి కొడుకు పగవాళ్లకు కూడా వద్దు అనుకున్నారు. కొడుకు జోలికి వెళ్తే ఇంట్లోకి వెళ్ళిపోతాడని భార్య ఏడుస్తుంటే తల్లి మనసు అర్థం చేసుకుని తన బాధను పైకి చెప్పుకోలేక లోలోన తల్లడిల్లాడు శేఖరం. నిజానికి హేమేంద్రను మంచి చదువు చదివించాలన్న కోరికతోనే వాళ్ళు వరంగల్ వచ్చారు. ధనుంజయరావు ఇంటి పక్కనే అద్దెకున్నారు. అప్పుడప్పుడు హేమేంద్రను బాగా గమనించిన సులక్షణమ్మ, ఎంతైనా హేమేంద్ర పెద్ద ముదురండి, ఎప్పుడు నొక్కేస్తాడో తెలియదు, తిరిగి చూసేసరికి ప్రభాత్ ఆడుకునే బొమ్మల్లో కొన్ని కనిపించవు, అలాగే బుక్స్, పెన్నులు. ఒక్కోసారి ఏం చేయాలో తోచదు నాకు. కొడదామా అంటే చిన్నపిల్లాడు, చెబుదామా అంటే అంతా తెలిసినట్టే చూస్తాడు. వీడికి నేను కౌన్సిలింగ్ ఇవ్వలేకపోతానా అని ఒకసారి ట్రై చేశాను. ఆ కొద్దిసేపట్లోనే నా బుర్ర తినేశాడు. ఇంకాస్త అయితే నన్ను సైకియాట్రిస్ట్ దగ్గరికి తీసుకెళ్లాల్సి వచ్చేది అని చెప్పింది. ధనుంజయరావు విని, నాకంతా తెలుసు సులక్షణ, ఏం చేద్దాం, హేమేంద్ర నా స్నేహితుడి కొడుకు, మనం కూడా పరాయి వాళ్ళమైతే శేఖరం బాధపడతాడు, నాకెందుకో ఈ మధ్యన శేఖరాన్ని చూస్తే జాలిగా అనిపిస్తోంది అన్నాడు. భర్తని అర్థం చేసుకుంది. కొద్ది రోజుల తర్వాత హేమేంద్రను మాత్రమే వరంగల్లో ఉంచి వాళ్ళు తమ ఊరు వెళ్ళిపోయారు. ప్రభాత్తో ముఖాముఖి మాట్లాడలేక రాత్రి 11 గంటలు అవుతుండగా ప్రభాత్ మొబైల్కి కాల్ చేశాడు హేమేంద్ర. చదువుతున్న పుస్తకాన్ని పక్కన పెట్టకుండా రింగ్ అవుతున్న మొబైల్ని అందుకుని ఆన్ చేసి, చెప్పు హేమేంద్ర అన్నాడు ప్రభాత్. ప్రభాత్, చేతన నా మీద మా హెచ్ఓడికి కంప్లైంట్ చేసింది, అంత చిన్న దెబ్బకి ఇంత పెద్ద కేక అవసరమా అన్నాడు హేమేంద్ర. ప్రభాత్ చేతిలో పుస్తకాన్ని పక్కన పెట్టి రిలాక్స్గా వెనక్కి వాలి, చూడు హేమేంద్ర, అమ్మాయిలు చాలా సెన్సిటివ్గా ఉంటారని ఎంత చెప్పినా నువ్వు వినవు, నీకు నువ్వు తెలుసుకోలేవు. కేక వేయటానికి దెబ్బ ఎంతదైతే చీమ చిన్నదే కదా అని కుడితే నలపకుండా ఉంటారా? నీకు నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను చేతన జోలికి వెళ్ళొద్దు అని, అయినా నువ్వు వినట్లేదు. నువ్వు డిస్టర్బ్ అవుతున్నావు, ఆమెను డిస్టర్బ్ చేస్తున్నావు అన్నాడు ప్రభాత్.
ప్రభాత్ మాటల్ని వ్యతిరేకంగా తీసుకుని, అంతకన్నా నువ్వు ఎక్కువగా డిస్టర్బ్ అవుతున్నావని నాకు తెలుసు. ఇది తెలుసుకోవాలనే నీకు ఇప్పుడు కాల్ చేశాను. చేతన ఉండే హాస్టల్లో నా క్లాస్మేట్స్ ఉన్నారు. వాళ్ళు ఎప్పటికప్పుడు గమనించి నాకు చెప్తూనే ఉన్నారు. అయినా చేతన నేర్పిస్తే నీకేంటి నొప్పి? నువ్వెక్కడో కేఎంసీలో మెడిసిన్ చదివేవాడివి. మా కాలేజీ అమ్మాయిలతో నీకు లింక్ ఏంటి? ఇది ఆంటీతో చెప్తే నువ్వేమవుతావు అన్నాడు బెదిరింపుగా హేమేంద్ర. లేని లింకులు సృష్టించడం, బ్లాక్మెయిల్ చేయటం కూడా నేర్చుకుంటున్నాడు హేమేంద్ర అని తెలుసుకుంటాను, అంతకన్నా ఏమీ కాను అన్నాడు ప్రభాత్. ప్రభాత్ ఎప్పుడైనా కూల్గానే మాట్లాడతాడు. పలికే ప్రతి పలుకులో పరిణితి ఉంటుంది. అది హేమేంద్రలో లేదు. అయినా హేమేంద్ర తన తండ్రి స్నేహితుని కొడుకని కొంత, తనకు కూడా స్నేహితుడే అని కదా కొంత సర్దుకుపోతూ ఉంటాడు ప్రభాత్. కానీ ఇప్పుడు చేతన పట్ల హేమేంద్ర ప్రవర్తనని సమర్థించలేకపోతున్నాడు. చూడు ప్రభాత్, 7th క్లాస్లో ఒకసారి, 10th క్లాస్లో ఒకసారి ఫెయిల్ అయ్యి 2 సంవత్సరాల చదువులో నీకన్నా వెనకబడ్డానే కానీ అన్నిట్లో కాదని తెలుసుకో. నువ్వు ప్రతిక్షణం చేతనకి కాంటాక్ట్లో ఉన్నావు. హాస్టల్లో కూర్చుని ఆమె ఏడుస్తుంటే ఫోన్లో ఓదార్చావు. తినకుంటే మీ ఫ్రెండ్ చెల్లెలతో టిఫిన్ పార్సిల్ చేసిన హాస్టల్కు పంపావు. తినేంతవరకు నువ్వు ఫోన్లో మాట్లాడుతూనే ఉన్నావు. ఇదంతా నాకు తెలియదు అనుకుంటున్నావా? అంత అవసరమా అన్నాడు. అవసరమే. వాళ్ళ అన్నయ్య స్టేట్స్లో ఉన్నాడు. తనకిక్కడ మాట్లాడటానికి ఎవరూ లేరు. స్నేహిత కూడా కాలేజీలో తప్ప మిగతా టైంలో కలవలేదు, మాట్లాడలేదు. ఆమెకు వాళ్ళ బామ్మ అంటే భయం. హాస్టల్లో చేతనని వాళ్ళ సీనియర్స్ ఎప్పుడు చూసినా అల్సేషియన్ డాగ్స్ లాగా ఆమె వెంట పడుతుంటే ఆమె బ్రతకాలా వద్దా చెప్పు? నీకు ఏడిపించడం సరదా ఏమో కానీ ఓదార్చడం నా నైజం. ఏది అవసరమో ఏది కాదో నీకు అప్పుడే అర్థం కాదులే అన్నాడు ప్రభాత్. నాకెప్పుడో అర్థమైంది. ఏ అవసరం లేనిది, ఏ స్వార్థం లేనిది, ఏ వెధవ ఒక అమ్మాయిని కేరుగా చూడ్డని. చేతన గురించి ఆలోచించడం మాని సపోర్ట్ ఇవ్వటం తగ్గించుకో. నాకు తెలుసు నువ్వు ఇచ్చిన ధైర్యంతోనే నా మీద కంప్లైంట్ చేసింది, లేకుంటే అంత ధైర్యం తనకెక్కడిది అన్నాడు హేమేంద్ర. ఎదుటి మనిషిని నువ్వెప్పుడూ తక్కువగానే అంచనా వేస్తావు. సో నీ అభిప్రాయాలు నీవి. ఇక ఫోన్ పెట్టేనా, నాకు చదివేది ఉంది అంటూ కాల్ కట్ చేసి పక్కనున్న పుస్తకాన్ని చేతిలోకి తీసుకున్నాడు. ప్రభాత్ చదువుకి సమయానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాడు. పుస్తకం ముందు కూర్చుంటే మరో ఆలోచన రానివ్వడు. భావావేశాలను, ఉద్వేగ ఉద్రేకాలను ఎప్పటికప్పుడు అదుపులో పెట్టుకుంటాడు. అంతేకాదు, మనసులో ఏది వేస్తే అది బయటికి వస్తుందన్న సత్యం తెలిసిన వాళ్ళలాగా ఎప్పటికీ పాజిటివ్గానే ఆలోచిస్తాడు. అర్థవంతంగా, బాధ్యతాయుతంగా బ్రతికే వాళ్లను శ్రద్ధగా పరిశీలిస్తాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.